హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే మనకి వర్షం, గాలి, తుఫాన్ అండి 2 రోజుల నుండి. చూసారా షేడ్ అంతా? ఇదిగోండి మొత్తం ఎగిరిపోయింది. ఇదిగోండి వర్షాలు, కుండీలు కూడా పడిపోయినాయండి. మొత్తం అంత వర్షాలు పడుతున్నాయండి మనకి ఇక్కడ రాజమండ్రిలో. చాలా కుండీలు పడిపోయినాయి. అలాగే మట్టి అంతా కింద పోయింది. ఇదంతా మనం సరి చేసుకోవాలి, ఇవన్నీ శుభ్రం చేసుకోవాలి. ఖాళీ ఉండలేదండి. మా చిన్నమ్మాయి పెళ్ళండి, అందువల్ల ఈ 2 రోజులు వీడియోలు కూడా పెట్టలేదు. పెళ్ళి అవుతుంది. పెళ్ళి రాత్రే జరిగింది, ఇంకా తతంగాలు అన్నీ ఉన్నాయి చాలా. అవి అన్నీ అవ్వాక వీడియోలు కరెక్ట్గా పెడతానండి.
అవన్నీ చెప్పడం అవసరమా?
ఇంకా చాలా హడావిడి ఉందండి. పెళ్ళంటే మనకి హడావిడే కదా. ఇదిగోండి ఇవాళ వీడియో ఏంటంటే మనకి జాంకాయలు రెడీ అయినాయండి. చూడండి, ఇదిగోండి ఎంత బాగా చిన్న మొక్క ఈ డ్రమ్లో ఉందండి. ఇదిగోండి ఈ డ్రమ్లో ఇదిగో ఇది మొక్క అండి. ఇది కర్ర, దీనికి దాపు వేసి కట్టాము. ఇంతే, ఇదే మొక్క. ఈ మొక్కకి ఇంత పెద్ద సైజు కాయలు వచ్చినాయి చూసారా. ఇదిగోండి ఇవి ఇవాళ హార్వెస్ట్ చేస్తానండి. ఇవి మనకి సీడ్లెస్ అండి, పిక్కలు ఉండవు. పిక్క ఉన్నా కానీ తక్కువ ఉంటాయి అన్నమాట. మనకి ఇదే ఫస్ట్ క్రాపు మొక్క కొన్న తర్వాత. ఇది ఇవాళ హార్వెస్ట్ చేసి కోసి కాయ ఎలా ఉందో లోన కూడా చూపిస్తానండి. రండి వీడియోలోకి వెళ్దాం. ఇదిగోండి హార్వెస్ట్ చేస్తున్నాను. ఎంత బాగుందో చూసారా కాయ సైజు ఎంత పెద్దగా ఉందో. 2 కాయలు రెడీ అయినాయండి. 4 కాయలు కాసిందండి. ఇంకో 2 కాయలు ఇగో చూసారా కవర్ కట్టాను, పక్షులు తినేస్తున్నాయి. 2 మాత్రం హార్వెస్ట్ చేస్తున్నాను. ఇవి కూడా కట్ చేసి చూపిస్తానండి. చాలా పెద్ద కాయలు. ఇదిగోండి చూడండి, ఎంత చిన్న చెట్టుకి ఇంత పెద్ద సైజు కాయలు. మనం ఇచ్చే ఎరువులు బట్టి మొన్న వేసాను కదండి, బనానా వేసాను ఎరువులు వేసేటప్పుడు వీడియో పెట్టాను కదా. అలాంటివి వేస్తే అండి ఇంత సైజు కాయలు వస్తాయి. టేస్ట్ కూడా బాగుంటుందండి, తీయగా ఉంటుంది. మన పసులు ఎరువు కూడా కాయ తీపదనం వస్తుందండి, కాయ బాగా తీయగా ఉంటుంది. రండి వీడియోలో మనం టేబుల్ మీద కట్ చేసి చూపిస్తాను. ఇవ్వండి 2 కాయలు ఒకసారి కడుగుతానండి. ఇవి పిక్కలు ఉండవండి మనకి. కాయలు మాత్రం చాలా పెద్ద కాయలు కాసింది చూసారా. మన మిద్దె తోట మీద ఎంత కాయలు కాయడం కూడా గొప్పే కదా. మనం ఇచ్చే ఎరువులను బట్టి ఇలా కాస్తాయండి సైజు.
ఇది ఫస్ట్ క్రాప్ కదండి, టేస్ట్ చేసి చూపిస్తానండి. ఇది మీరు కూడా టేస్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ కాయ కదా, ఇది మీకు. అలాగే ఇప్పుడు కాయ దేవుడికి ఒక బద్ద పక్కన పెడతానండి. ఫస్ట్ కదా, నేను ఎప్పుడు ఫస్ట్ కాయ దేవుడు పెట్టి ఆర్వే అదే మనం తింటామండి. అందువల్ల ఒక బద్ద పక్కన పెడుతున్నాను, దేవుడు పెడతాను. ఇది ఇప్పుడు టేస్ట్ చేస్తున్నాను చూడండి ఎలా ఉందో. చూసారా, పిక్కలు చూపిస్తాను. ఇదిగోండి, అస్సలు పిక్కలే లేవు చూసారా. ఇక్కడంతా ఉంటాయి మామూలు కాయలకైతే. ఈ మధ్యనే 4-5 పిక్కలు ఉన్నాయి అంతే, చాలా తక్కువ సీడ్స్. చూసారా, ఇదిగోండి. ఇప్పుడు టేస్ట్ చేస్తానండి. ఇది దేవుడు పెడతాను. ఇది మీకు పెట్టాను కదా, టేస్ట్ చేసి ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. ఇప్పుడు టేస్ట్ చేస్తున్నాను చూడండి. అయ్యి బాబోయ్, చాలా తీయగున్నదండి, చాలా టేస్ట్ ఉంది. మన మిద్దె తోట మీద ఇంత తీయటి కాయలు కాయించడం చూసారా, చాలా తీపి ఉందండి కాయ మాత్రం, టేస్ట్ బాగుంది. చూసారా, ఇలాంటి కాయలు మనం మిద్దె తోటలో కాయించుకోవాలంటే నేను ఎరువులు వేసేటప్పుడు వీడియో పెట్టాను కదండి, మన ఛానల్లో వీడియోలు ఉంటాయి. జామ మొక్కకి ఏం వేసానో మొన్నే వేసాను ఎరువులు, జీవన ఎరువులు, అవి వేయండి. ఇలాంటి కాయలు కాయిపించుకొని టేస్ట్ చేయండి, తినండి, పిల్లలు పెట్టండి, మీరు తినండి. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ పెట్టింది. బాయ్ అండి.